హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో కొంచెం షూట్ చేశాను, ఈరోజు పొద్దున కొంచెం షూట్ చేశాను అనమాట. నేను ఏమేమి చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూడండి, టీ తాగేసి మార్కెట్కి వెళ్ళానండి. అంటే కొన్ని పనులు ఉండే, పనులన్నీ చేసేసుకొని నిన్న మండే కదా మార్కెట్కి వెళ్ళినాము. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను. తర్వాత ఈ పాపడ్స్ ఉన్నాయి కదా, ఇవైతే తీసుకొచ్చాను. ఎస్పెషల్లీ నాను కొరకండి ఇది. మా అబ్బాయి అయితే మంచిగా తింటాడు ఇంట్రెస్ట్గా, చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు కూడా వీటిని చూసి. ఇది వండు మమ్మీ, ఇది వండు, ఇది వండు అని చెప్తా ఉంటాడు. సరే, ఇదైతే నాను కొరకు కొన్ని తీసుకొచ్చాను. వారంలో ఒకసారి అయితే ఖచ్చితంగా తింటాడు, ఆయన కొరకే తీసుకొచ్చాను అనమాట. ఓకే, నేనైతే ఇంకా వెజిటేబుల్స్ నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇక్కడేమో పాపడాలు వేయించుతున్నాను. కొన్ని నైట్ వేయించాలి, రేపు పొద్దున కొన్ని వేయించాలి అనే కాన్సెప్ట్ తోటి నిన్న నైట్ అయితే సగం వేయించాను అనమాట, వేయించుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆయిల్ అయితే ఎక్కువ వేయను, కొంచెం కొంచెం ఆయిల్లోనే వేయించుతాను. ఎందుకంటే రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ పాపడ్స్ వేయించుకుంటే దాంతో క్లోజ్ అయిపోతుంది. లేదంటే ఇది మిగిలితే నాకు కూరలో పోయబుద్ది కాదండి, పారబోస్తాను. ఎందుకో నచ్చదు నాకు ఈ చిప్స్ వేయించిన ఆయిల్ అయితే ఖచ్చితంగా పారబోస్తాను. పారబోయడం అట్లా ఇష్టం ఉండదు కాబట్టి కొంచెమే వేస్తాను ఆయిల్ అయితే. సరే, చూసారు కదా, పాపడాలు అయితే మంచిగా వేయించాను. పక్కన ములక్కాడలు ఉడుకుతున్నాయండి. ములక్కాడ తీసుకొచ్చాను, ఒక రెండే తీసుకొచ్చాను అన్నమాట అప్పటి వరకు. నైటు ఇంకా ఏదైనా ఉండొచ్చులే అని చెప్పేసి, పప్పు అయితే తినలేము నైటు, అందుకని అయితే ములక్కాయలు తీసుకొచ్చాను ఒక రెండు. పొట్టు తీసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోసుకొని పక్కన ఉడికిస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ఉడికింది, మరీ 100% ఉడికాను, 50% ఉడికిస్తాను. ఇంకో 50% అయితే మన కూరలో ఉడుకుతుంది కదా. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే నేను కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, ఆనియన్ కట్ చేశాను, టమాటో కట్ చేశాను. ఇవి ఒట్టి చేపలు వాటిల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, మెంతులు జీలకర్ర వేసాను, తర్వాత ఆనియన్స్ వేసేసుకున్నాము. కర్రీ బాగుంటుందండి. టమాటో ములక్కాయలు పప్పులో వేసినా బాగుంటుంది, మంచి డిఫరెంట్ టేస్ట్తో. కానీ నేనైతే ఇట్లా చేస్తున్నాను. పప్పు అంటే ఇక రేపటి కొరకు ఎవరు ఆగుతారు అని చెప్పేసి అప్పటికప్పుడు రెండే ములక్కాయలు తీసుకొచ్చాను. నేను కట్ చేసి ఉడికించి కూర అయితే చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 8 అవుతుండే, 8:30 అయింది ఆల్మోస్ట్ నేను ఆ కర్రీ చేసేటప్పుడు. రైస్ కూడా కడిగాను.
అంతకన్నా ముందు బట్టలు అయితే చాలా ఉండేయండి. బట్టలు వాష్ మిషన్లో కొన్ని వేసాము, హ్యాండ్ వాష్ కొన్ని చేశాను. ఇంకా మార్కెట్కి వెళ్ళిపోయి అన్నీ తీసుకొచ్చాను. తర్వాత కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, ఇంకా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ములక్కాడలు అయితే వేస్తున్నాను. ఉడికించిన ములక్కాడలు అయితే ఆయిల్లో బాగా మిక్స్ చేసేసుకున్నాం. మరి నలిగిపోకుండా నెమ్మదిగా కలిపేసుకుంటే బాగుంటుంది కదండి, మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ తోటి. ఇప్పటి నుంచి వీక్లీ వీక్లీ తీసుకురావాలండి, బాగుంటుంది. సమ్మర్లో మనం మంచిగా పలస చారు పెట్టుకొని అందులో వేసుకున్న చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నాను, అప్పుడు కొంచెం వేసాను ఉడికించేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇదైతే కలిపేసుకుందాము. తర్వాత టమాటోస్ వేసుకుందాం. నేను అప్పటికప్పుడే చేస్తానండి వంట అనేది. మళ్ళీ రేపు మార్నింగ్ కల్లా కొంచెం ఉండాలి, రేపు మార్నింగ్ తినేయచ్చు అట్లా ఉండదు. నైట్ వరకే వండేస్తాం, నైట్ తినేస్తాం, కడిగేస్తాం, పొద్దున్న లేసి అంతే. మళ్ళీ ఫ్రెష్గా మార్నింగ్ చేసేసుకుంటాం. అట్లా టమాటో వేసి ఉడికించుకుందాము. తర్వాత కొంచెం సాల్ట్, మళ్ళీ టమాటోలకు కావాలి కదా సాల్ట్, ఇట్లా చూసి వేస్తానండి. ఎన్నిసార్లు వేసినా సరే చూసి అడ్జస్ట్ చేసుకుంటాను. మరి ఎక్కువైతే వేయను, అడ్జస్ట్ అవ్వలేదు మళ్ళీ ఎక్కువైతే, తక్కువ వేసుకోవచ్చు అని. ఎల్లిపాయలు దంచి వేస్తున్నానండి. నాన్ వెజ్లోకి అయితే అల్లం వెల్లిపాయలు వేస్తాను నూరి. ఇట్లాంటిది అయితే ఇక అల్లం ఎవరు తీస్తారు పొట్టు అని చెప్పేసి నేనైతే అసలు ముట్టుకోనండి. ఇట్లా ఎల్లిపాయలు దంచి వేసుకుంటాను. కాకపోతే ఎల్లిపాయలు పొట్టుతో దంచి చేసుకుంటే మస్తు ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది, స్మెల్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రైస్ ఉడికింది, మూత పెట్టేశాను, అది ఉడుకుతుంది. కర్రీ చూసేద్దాము. కర్రీ అయితే ఇంకా ఉడికింది. దీంట్లో కారం కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము. బాగుంటుందండి టమాటో కూర. ఎప్పుడో ఒకసారి వండితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ప్రతి దాంట్లో టమాటో వేసుకున్నాం అనుకోండి, దాని టేస్ట్ అయితే ఇక మనకు అర్థం కాదు అసలు. ఇక్కడ చూడండి, నేనైతే ఏం చేస్తున్నాను, కారం వేసాను. ముక్కలు నలిగిపోకుండా మంచిగా జాగ్రత్తగా కలిపేసుకొని ఇందులో వాటర్ అయితే పోసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇక కలిపాను. కొంచెం వాటర్ పోద్దాము. వాటర్ ఉండాలండి, మరి కొంచెం అయినా పులుసు లాగా ఉంటేనే బాగుంటుంది కూర. అందులో ఉడికి కొంచెం పులుసు గ్రేవీ లాగా వస్తుంది కదా, కొంచెమే పోసేసాను అనమాట. ఓకే, ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ వంట చేసేటప్పుడు ఒక 2 టైమ్స్ పోయిందండి మాకు పవర్ ఇంట్లో. ఎప్పుడు పోలే హైదరాబాద్లో కరెంట్ అనేది. ఒక 2 టైమ్స్ అయితే పోయింది, పోయింది వస్తూ ఉంది, పోయింది వస్తూ ఉంది. ఆ కరెంట్ పోయినప్పుడు ఇక మనం కెమెరా ఎందుకు ఆన్ చేస్తాం కదా.
ఓకే, ఈ గ్రేవీలో కూడా కొంచెం సాల్ట్ ఉండాలని అందులో వేసాను. మొత్తానికి అయితే ఇక సరిపోయేంత వేస్తా కానీ ఎక్కువ అయ్యేంత అయితే అస్సలు వేయనండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నా మునక్కాడల కూర అయితే రెడీ అయిపోయింది. నాన్నకు తినిపించాను నేను ఆల్రెడీ. ఇప్పుడు నేను చూపించేటప్పుడు కరెంట్ పోయింది. ఈ కెమెరా మస్తు పనిచేస్తుందండి, కరెంట్ లేకపోయినా సరే కనిపిస్తుంది మంచిగా. ఓకే, కూర అయితే చూడండి ఇలా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది అంతే. ఓకే, మేమైతే భోజనాలు చేసాము. అదైతే అయిపోయిందండి. అప్పటి నుంచి నైట్ అంతవరకు నైట్ షూట్ చేసిన వీడియో అనమాట. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ నేను ఆఫీస్కి పోయే దారిలో తీసుకొచ్చిండు అనమాట గ్రేప్స్. ఎంత బాగున్నాయి కదండి, చాలా పెద్దవిగా. ఒక 10 తింటే సరిపోతుంది అంతే, చాలా అనిపిస్తుంది, అంత బాగుంటాయి. చూడండి, ఇంక ఈ గ్రేప్స్ అయితే అంత పౌడర్ పౌడర్ ఉంటుందండి. ఒక్కొక్కటి శుభ్రంగా క్లీన్ చేశాను నేనైతే వాటర్ తోటి. మార్నింగే ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఫ్రూట్స్ అయితే ఇస్తాను, ఎందుకంటే కర్రీ కాలేదండి. రైస్ అయితే పెట్టేశాను, కర్రీ కాలేదు అని చెప్పి ఈలోపు తినేలోపు రైస్ కర్రీ అయిపోతుంది అని చెప్పి నేను అట్లా ఫ్రూట్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. బీరకాయలు చూడండి ఎంత తాజాగా ఉన్నాయి, నైట్ తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. మంచిగా ఉంటుందండి కూర, వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది ఆ బీరకాయల కూర. ఇక్కడేమో వాటర్ మిలాన్ కట్ చేశాను, ఆ బీరకాయలు కట్ చేయాలి, ఫ్రూట్స్ ఇచ్చేసి. సరే, ఇంకా నేనైతే కర్రీ కూడా పొయ్యి మీద వేసానండి, మంచిగా ఉడుకుతుంది. దీనిపైన సాల్ట్ వేసుకొని వాటర్ వస్తూ ఉంటుంది, నీరు బీరకాయ కావచ్చు, వాటర్ వస్తూ ఉంటుందండి. మనం కారం వేసిన తర్వాత వాటర్ అనేది అసలు కనిపించదు, ఆయిల్ సపరేట్ అయిపోతుంది కూర నుండి. బీరకాయ కూరలో ఎంత తక్కువ ఆయిల్ వేసినా మనకు కొంచెం ఆయిల్ ఎక్కువనే అనిపిస్తుంది అండి. చూడండి ఆయిల్ అట్లా తేలుతుంది పైకి. ఇంక ఇప్పుడు స్టార్టింగ్ చూడండి లాస్ట్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. నేను కొంచెం వేసాను బట్టి ఇంత ఆయిల్ అయితే వచ్చింది అనమాట. సరే, ఆయిల్ ఉంటేనే కూర టేస్టీగా ఉంటుంది, అది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా సరే. చూడండి ఒకసారి కలిపేసుకొని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ర్యామ్స్కి భోజనం పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి 10:30 అయిందండి, మార్నింగ్ 10:30. ఇంకా తినేసి ఆఫీస్కి వెళ్ళిపోవాల్సి ఉండే, అందుకని చెప్పి భోజనం అయితే పెట్టేశాను. తర్వాత నేను కూడా పెట్టేసుకొని తినేయాలి. ఆ టైం వరకు వెయిట్ చేయదు, ఫ్రూట్స్ తినేసిన కాబట్టి 10:30 11 ఆ టైం వరకు కూడా ఆగేయగలుగుతాను. లేదంటే 8:30 అయిందంటే భోజనం కావాలి అనిపిస్తుంది అండి. ఓకే ఫ్రెండ్స్, నార్మల్ టైంలో అయితే 1-2 వరకు ఉంటాను, 12 వరకు అయినా ఉంటాను. ఈ టైంలో ఉండలేం కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా నాన్న అయితే గ్రేప్స్ తినేస్తున్నాడు. ఇదండి నా CookingVideo. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.